అది లాయర్గా చెప్పండి సార్, అంటే ఎటువంటి కేసులు పడే అవకాశం ఉంది సార్ జగన్ గారి మీద?
ప్రోకో కేసులు ఉన్నాయి కదా, అవి చాలు, డిస్క్వాలిఫై చేయించేస్తే అయిపోతాడు. అది కోర్టులో శిక్ష వేస్తారు, రెండు మూడేళ్ళు శిక్ష వేసారనుకోండి, మళ్ళీ ముఖ్యమంత్రి అవడానికి ఉండదు.
అరెస్టా?
అయితే తనకేమీ రాదు పోస్ట్ ఇప్పట్లో అన్న తర్వాత కూడా అంత కసిగా నడపగలడా?
కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ పవన్ కళ్యాణ్ అని ఏం సార్ ఈ వాదన మీరు ఎలా?
ఇవన్నీ ఇప్పుడు చెప్తున్నాను కదా, మనం మనల్ని అసలు Jagan MohanReddy అసెంబ్లీకి వెళ్ళడం ఏంటి, ఇవన్నీ చాలా హాస్యాస్పదంగా కనబడతాయి అనమాట. అసెంబ్లీకి ఎలక్ట్ అయ్యో సీఎం కావలేదు, వెళ్ళి కూర్చో, క్యాబినెట్ హోదా ఉండి చంద్రబాబు నాయుడుకి ఏమైనా టైం ఇచ్చారా మీరు? చంద్రబాబు నాయుడు గారి పాలసీయే కరెక్ట్. అందులో ఫ్రీబీస్ అనేవి లిమిట్ చేయకపోతే,
సార్ నమస్తే. Jagan MohanReddy గారిని మీరు పగపెట్టి దించేశారు, కూటమిని గెలిపించారు మీరు.
మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో ఏ రోజునైతే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలిశారో ఆ రోజునే ఎలక్షన్ డిసైడ్ అయిపోయింది. దానికి కారణం వీళ్ళు చంద్రబాబు నాయుడిని తీసుకెళ్ళి జైల్లో పెట్టడం. ఆ జైల్లో పెట్టడం అనేది టర్నింగ్ పాయింట్. లేకపోయినా జగన్ గెలుస్తాడని నేను అనుకోను, కానీ
ఆ కలవడం ఒక్కటి chandrababuNaidu ఈ రెండేనా, ఇంకేదైనా ఉన్నాయా?
యాంటీ జగన్ చాలా బలంగా వచ్చేసిందిగా. ఆఖరిలో ఆ ల్యాండ్కి సంబంధించి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో జగన్ అదేదో దాన్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడాడు, ఇగ్నోర్ చేసినా బాగుండు, చాలా మంచి యాక్ట్ అన్నట్టుగా పబ్లిక్ మీటింగ్లో అట్లా మాట్లాడాడు.
టైటిలింగ్ యాక్ట్
దాంతో అది బాగా నెగిటివ్ అయింది. Jagan MohanReddy అన్న మనిషి విజయానికి కారణం అతని సొంత విజయం, అది పరాజయానికి కారణం అతని సొంత పరాజయం.
ఫోర్టీన్ నైంటీ పాయింట్ chandrababuNaidu పాలన. chandrababuNaidu పాలన బాగుందా, జగన్ పాలన బాగుందా సార్ కంపేర్ చేస్తే ఇద్దరికి?
ఇద్దరివి రెండు ఫిలాసఫీలు. chandrababuNaidu ఫిలాసఫీ వేరు, జగన్ ఫిలాసఫీ వేరు. జగన్ ఫిలాసఫీ జనం జేబులో డబ్బులు పెడితే వాళ్ళకి కొనుగోలు శక్తి పెరిగితే వాళ్ళు కొంటుంటే ఆ కొన్న దాంట్లోంచి మనకి మళ్ళీ ట్యాక్స్ వస్తే ఆటోమేటిక్గా మనం ఇచ్చిన డబ్బులలో సెవెంటీ పర్సెంట్ మళ్ళీ మనకే వచ్చేస్తుంది. అందుకని ఇది డబ్బులు ఇచ్చి వీళ్ళని చేసినట్టయితే మనకు ఓట్లు కూడా వేస్తారన్నది జగన్ పాలసీ. ప్రజల ఆదాయాన్ని పెంచడం అనే పాలసీలో వాళ్ళకి ఎక్కువ ఎక్కువ ఇచ్చాడు, చాలా ఎక్కువ ఇచ్చాడు.
యా యా
నేను అనుకోవడం ఇండియాలో ఏ గవర్నమెంట్ ఇచ్చి ఉండదు అంత ఇచ్చాడు. కానీ అయినప్పటికీ కూడా పని ఎందుకు జరగలేదంటే people were not happy. Chandrababu Naidu గారి పాలసీ ఏంటంటే అభివృద్ధి అంటూ జరిగినప్పుడు వాళ్ళ దగ్గరికి ఆటోమేటిక్గా ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఆ ఎంప్లాయ్మెంట్ వల్ల డబ్బులు వస్తాయి, ఆ డబ్బులు ఎలాగా ఖర్చు పెడతారు, ఆ ఖర్చు పెట్టిన డబ్బులు మన ఆట ఎలాగ పన్నులు మనకు వస్తాయి అని ఈయన థీరీ. ఇది ఇది జనరల్గా ఎక్కువ మంది యాక్సెప్ట్ చేసే థీరీ. ఇది డబ్బులు తీసుకెళ్ళి ఇవ్వటం అనేది మాత్రం ఎప్పటి నుంచో మనకు ఉంది. దాన్ని పీక్లోకి తీసుకెళ్ళిపోయిన వాడు జగన్. ఇంకా వేరే ప్రోగ్రామే పెట్టుకోవాలి, స్విచ్ నొక్కడం స్విచ్ నొక్కడం స్విచ్ నొక్కడం అనే పెట్టుకున్నాడు.
మొన్న Jagan MohanReddy అన్నారు పవన్ కళ్యాణ్ ఉద్దేశించి, కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ పవన్ కళ్యాణ్ అని. ఏం సార్ ఈ వాదన మీరు
ఇవన్నీ.
అని ఇప్పుడు చెప్తున్నాను కదా, మన మనల్ని అసలు Jagan MohanReddy అసెంబ్లీకి వెళ్ళడం ఏంటి, ఇవన్నీ చాలా హాస్యాస్పదంగా కనబడతాయి అనమాట. అసెంబ్లీకి ఎలక్ట్ అయ్యో సీఎం కావలేదు, వెళ్ళి కూర్చో, నీకు టైం ఇవ్వలేదు, బయటకు వచ్చాయి. నాకు టైం ఎవరు, నాకు క్యాబినెట్ హోదా అయితేనే టైం ఇస్తారు. క్యాబినెట్ హోదా ఉండి చంద్రబాబు నాయుడుకి ఏమైనా టైం ఇచ్చారా మీరు? వెళ్ళి కొన్నాళ్ళ ఉండి ఇక పలానాది అవమానం చేశారు కాబట్టి పోతున్నానన్న అర్థం ఉంది. ఏం లేకుండా నాకు క్యాబినెట్ హోదా ఇవ్వలేదు నేను పోతానంటే ఎలా ఇస్తారు క్యాబినెట్ హోదా? దానికి ఏదో ఉంటాయి. అసలు అది అది హోదా క్యాబినెట్ హోదాగా ఇవ్వట్లేదని అసెంబ్లీకి వెళ్ళకపోవడం అనేది అతనికి ఏమైనా అడ్వాంటేజ్ అని అనుకుంటున్నాడు నాకు తెలియదు. కానీ నా ఉద్దేశంలో అసలు ఎంత హాస్యాస్పదమైన డెసిషన్ తీసుకున్నాడు నేను ఎవరిని చూడలేదు.
సార్ పార్టీ నిలబడుతుందా సార్?
నిలబడుతుంది, ఇంకెక్కడికి వెళ్తారు?
అంటే పార్టీ నుంచి ముఖ్యులు ఒక్కొక్కరు జారుకుంటున్నారు కదా వైసీపీ నుంచి.
ఇవి ఎప్పుడూ ఉండేవేనండి. కొంత అధికారంలో ఉండటం అనేది అవసరమైనటువంటి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అంతా పారిశ్రామికవేత్తలే ఎక్కువ. ప్రభుత్వంతో గొడవలు పెట్టుకుంటే పర్సనల్గా వచ్చేస్తాయని ఆ జగన్ టైంలోనూ చాలామంది వచ్చారుగా, అటు నుంచి ఇటు వస్తారు, ఇటు నుంచి అటు వెళ్తారు. డెఫినెట్గా వాళ్ళు కాకపోతే వీళ్ళు తప్ప ఇంకెవరు లేరు.
జగన్ కూడా అలాగే కంపేర్ చేసుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ వర్సెస్ జగన్మోహన్ రెడ్డి పొలిటికల్గా వీళ్ళు ఎవరు సక్సెస్ అని చెప్పి కంపారిజన్ నడుస్తూ ఉంది. సో మీ దృష్టిలో ఏంటి సార్?
పవన్ కళ్యాణ్ వర్సెస్ జగన్మోహన్ రెడ్డి ఎలా అవుతుంది? పవన్ కళ్యాణ్ సొంతంగా ఏం రాలేదుగా, ఆయన అంతా సపోర్ట్ వెళ్ళాడు. So it is always between Chandrababu Naidu and Jaganmohan Reddy, ఇద్దరు రెండు పార్టీలు. చెరో ఫార్టీ పర్సెంట్ ఓట్ షేర్ ఉన్నవాళ్ళు, ట్వంటీ పర్సెంట్ అటు ఇటు కాకుండా ఉన్న వాళ్ళలో పవన్ కళ్యాణ్కి కొంత షేర్ ఉంటుంది. మొన్న ఆ షేర్ కలిసింది. నెక్స్ట్ జగన్ మీద యాంటీ ఇన్కంబెన్సీ చాలా బలంగా పనిచేసింది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి వాగ్దానాలు కూడా మామూలుగా ఇవ్వలేదు. జగన్ ఇస్తున్నవన్నీ ఇస్తూ అభివృద్ధి తీసుకొస్తాను, ఆ ఇచ్చేవి కూడా అతనికన్నా ఎక్కువ ఇస్తాను అని ప్రతి చోట చాలా ఎక్కువ, అసలు చెప్పక అవసరం లేదు. ఆయన కూడా అనుమానం భయం పట్టుకుంది.
అవునా సార్?
లేకపోతే అన్ని మాటలు ఎంత ఒకటైతే ఆయన స్వయంగా చెప్పేస్తున్నాడు, నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు తెగ తిరుగుతోంది.
అది ఇవ్వలేక ఇంకా
ఇవ్వలేదు, ఇవ్వలేరు కూడా, అది జరిగే పని కాదు. అందరూ ఆయనకి తెలుసు, అందరికీ తెలుసు. ఇప్పుడు నెక్స్ట్ ఆయన అలా అసెంబ్లీలో నోరెళ్ళబెట్టి ఏంటిది చూసే చాలా దారుణంగా ఉంది, అన్నీ ఇద్దాం అనుకున్నాను కానీ ఇవ్వలేనంటే అంతకుముందు తెలీదా? కానీ ఈయన ఎందుకు పూరెస్ట్ ఆఫ్ the పూర్కి వెళ్ళేటువంటి దానిలో వంద రూపాయలు ఇస్తుంటే జగన్ రెండు వందలు ఇస్తానని ఎందుకు చెప్పాడు? ఆవేళ రెండు వందలు ఇస్తానని చెప్పక్కర్లా, మీవేవి ఆగవు అంటే ఏమో పది సీట్లు తక్కువ వచ్చినేమో.
యా
ఇదే వాళ్ళకి ఇప్పుడు పెద్ద మెయిన్. ఇప్పుడు ఏం మాట్లాడినా వైసీపీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళ టైంలో ఎంత ఇచ్చారు, ఈయన ఎంత కోసాడు, వాళ్ళని ఎంత కట్ చేసాడు, ఇవే చెప్తున్నారు.
యా యా
పూరెస్ట్ ఆఫ్ the పూర్కి డెఫినెట్గా దాని ఎఫెక్ట్ ఉంటుంది.
ఇప్పుడు మీరు ysrcp లో ఎప్పుడు చేరుతున్నారు? డేట్ కన్ఫామ్ అయిందా?
లేదు, ఇరవై తొమ్మిది అనుకున్నాను, ఇరవై తొమ్మిది ఈ సంవత్సరంలో లేదు.
ఏ ఇరవై తొమ్మిది మార్చా?
ఇదిగా ఫిబ్రవరి ఇరవై తొమ్మిది, ఫిబ్రవరి ఇరవై ఆరు అన్నారు, కాదా ఇరవై తొమ్మిది అని చెప్పాను, ఎవరికి అర్థం అవ్వలేదు. సరే అర్థం అవ్వదు, మనం ఏం చేస్తాం.
సార్ మీ దృష్టిలో కూటమి ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి ysrcp రెండు సమానమా సార్, లేకపోతే ఏ అంటే మీరు చూసే దృష్టికోణంలో?
ఏది ఓటింగ్లో ఓటింగ్లోనా ఒక దృష్టి ఉండదు, కొన్నిట్లో ఇది నయం, కొన్నిట్లో అది నయం.
కొన్ని కొన్ని అంశాలు ఉంటాయి కదా, ఆ అంశాల ప్రకారం chandrababuNaidu గారి ప్లస్ పాయింట్స్ ఆయనకు ఉంటాయి, Jagan MohanReddy గారి ప్లస్ పాయింట్స్ వీళ్ళ మీద మైనస్ ఉంటాయి, వాళ్ళ మీద
అంటే మీ మీద అలిగేషన్ ఏంటంటే సార్, two thousand nineteen to twenty four వరకు జగన్ గారు చేసిన తప్పుల్ని ఎత్తి చూపలేదు, అందుకోసం అతను అతను విఫలమయ్యాడు.
ఎత్తు ఎందుకు చూపలేదు? నీ ఇంటర్వ్యూలోనే చెప్పాను. ఏమిటి మీ అభిప్రాయం అంటే డిజాస్టర్ అని చెప్పాను. ఇంకంతకన్నా ఏం చెప్తాం?
సార్, ఓటమి తర్వాత కొంతమంది వైసీపీ నాయకులతో నేను మాట్లాడితే ఇంటర్వ్యూలో వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డిని చూసిన కంట్లతో Jagan MohanReddy గారు చూశారు, పాలన చూశారు, అక్కడ మనం దెబ్బ కొట్టింది అన్నారు సార్. ఎలా సార్?
అదే అదేం కదండి, రాజశేఖర్ రెడ్డి గారు ఆయన ఇచ్చినంత, ఎందుకంటే ఆయన ఇచ్చింది ఫస్ట్ టైం, ఆయన ఇచ్చింది Jagan MohanReddy కంటిన్యూ చేస్తూ ఇంకా కొంచెం పెంచాడు.
అవును, యా.
chandrababuNaidu గారు వీటికి ఎప్పుడూ వ్యతిరేకమై తప్పనిసరి ఆయన ఇస్తున్నాడు.
ఇప్పుడు వైఎస్ఆర్ లెగసీ Jagan MohanReddy గారు సార్.
నేను కూడా నేను కూడా వ్యక్తిగతంగా chandrababuNaidu గారి పాలసీయే కరెక్ట్. అందులో ఈ ఫ్రీబీస్ అనేవి లిమిట్ చేయకపోతే మొత్తం ఎకానమీని దెబ్బతీస్తుంది.
అవునా సార్?
నేను chandrababuNaidu గారు చేస్తున్నది కరెక్ట్, కానీ మోసం. ఆ మోసం దగ్గరే నేను డిఫర్ అవుతాను తప్ప
ఏం మోసం? ఎలాగా?
ఇస్తానని ఇవ్వకపోవటం.
బడ్జెట్ సహకరించాలి కదా.
ఈయన అసలు ఈయన అసలు ఎలక్షన్ ముందు ఆ విషయం ఎత్తుకోకుండా ఉండుంటే దాని లెక్క వేరు. నాకు ఆ రోజు లెక్కలు తెలియదండి ఇస్తానన్నాను అన్న దగ్గరే మైనస్ అవుతుంది. నా ఫిలాసఫీ అది కాదు. ఆ రోజు నా జనంలో ఉన్న సైకిల్లో chandrababuNaidu గారి ఫ్రీబీస్ గురించి మాట్లాడకపోయినా డెఫినెట్గా వాళ్ళే పవర్లోకి వద్దురు. ఏమో కొంచెం ఓటింగ్ తేడా వచ్చును, వాళ్ళు పవర్లోకి వద్దురు. కానీ వాళ్ళకి ఆ భయంతో ఏవేవో చెప్పేశారు. నెక్స్ట్ ఏ గవర్నమెంట్ అది ఫెయిల్ అయితే ఇది, ఇది ఫెయిల్ అయితే అది తప్ప రీజనల్ పార్టీస్ రెండు వచ్చేసిన తర్వాత తమిళనాడు ఎలాగో మంది అలాగే వీళ్ళిద్దరి మధ్య ఉంటుంది తప్ప మూడో పార్టీ వచ్చే అవకాశం ఉండదు. ఏ పార్టీ అయినా ఏదో వీళ్ళిద్దరితో ఎవరో ఒకరితో ఎలియన్స్ అవ్వాలి. వీళ్ళ ఓటు బ్యాంకు ఖరారైపోయింది. చెరో నలభై శాతం, ఒక శాతం అటు ఇటులో నెగ్గినా ఓడినా ఫార్టీ పర్సెంట్ వాళ్ళ సొంత ఓటు ఉంది ఇద్దరికి. మిగతా ట్వంటీ పర్సెంట్లో పవన్ కళ్యాణ్ గారు బీజేపీ వాళ్ళు అలాగే చంద్రబాబుతో కలిసి ఉంటే వాళ్ళు ఇవేమీ చేయకపోయినా, ఏవి వాళ్ళ ఎలక్షన్ ప్రామిస్లు ఫుల్ఫిల్ చేయకపోయినా నెక్స్ట్ ఎలక్షన్ వాళ్ళే గెలుస్తారు,
ఎవరు?
మళ్ళీ కూటమి గెలుస్తుంది నా లెక్క ప్రకారం.
అవును.
కానీ వీళ్ళు ఎప్పుడైతే ఎలక్షన్ ప్రామిస్లు ఫుల్ఫిల్ చేయట్లేదో కలిసి ఉండేటువంటి పరిస్థితి ఉండదు.
ఎలక్షన్ ప్రామిస్ ఫుల్ఫిల్ చేయరు సార్, కానీ పవన్ కళ్యాణ్ గారు ఉంటారు అప్పుడు.
పవన్ కళ్యాణ్ గారు ఒక్కరు ఉండటంతో సరిపోదు, బీజేపీ కూడా ఉంది. బీజేపీకి ఓట్లు లేవు కానీ ఇక్కడ
ఒకసారి బీజేపీ పవన్ కళ్యాణ్ హైపోథెటికల్ ఇది కలిసి ఉన్నారు అనుకోండి, కలిసి ఉన్నారు కూటమి, మరి ట్వంటీ నైన్ కూడా మళ్ళీ వాళ్ళేనా
మళ్ళీ ముగ్గురు కలిసి ఉంటే అంతే. అంటే బీజేపీ అక్కడ డౌన్ అయిపోతే చెప్పలేము.
సార్? ఒక మీ ఫ్రెండ్ రాజశేఖర రెడ్డి గారి గారు గురువు కాబట్టి సార్, జగన్ గారి పాలన ఆయన ప్రతిష్టను పెంచిందా తగ్గించిందా సార్?
ఆయన ఏ ప్రతిష్ట ఏముందండి జగన్ గారికి? రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారి ప్రతిష్ట అది ఇంకా టైం పడుతుంది, అప్పుడేం తెలుస్తుంది.
చంద్ర రాజశేఖర రెడ్డి గారికి ప్రతిష్ట సార్.
నేను సొంతంగా పవర్లోకి వచ్చాడు కదా, పవర్లోకి వచ్చాడు, పరిపాలన చేసి ఫార్టీ పర్సెంట్ తెచ్చుకున్నాడు.
అవును, యా
chandrababuNaidu గారు పంతొమ్మిదిలో ఎంత పర్సెంట్ వచ్చిందో జగన్కి ఇరవై నాలుగులో అంత పర్సెంట్ వచ్చింది.
యా
వాళ్ళిద్దరూ కలిస్తే ఇతనికి ఎంత పర్సెంట్ బాగా అతను ఓటు నేను అది ముందు ఎలక్షన్ ముందు నుంచి చెప్తున్నాను, ఎవరి పార్టీ వాళ్ళకు ఉంది, వంద ఓట్లలో చెరో నలభై ఉన్నాయి, మిగతా ఇరవై డిసైడింగ్, అవి ఎటు డిసైడ్ అవుతాయి అన్నది ఆయన్ని దాంట్లో జైల్లో పెట్టగానే అర్థమైపోయింది.
సార్ పవన్ కళ్యాణ్ గారి ఎలా ఉంది సార్? ఆయన అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది, పనితీరు ఎలా ఉంది? ఇప్పుడు నాగబాబు కూడా ఎమ్మెల్సీ వచ్చింది రేపు.
పవన్ కళ్యాణ్ గారిది ఇంకా నాకైతే పవన్ కళ్యాణ్ గారిది ఇప్పటివరకు ఏమీ ముద్ర ఏం కనిపించలేదు. ఆయన ఆయన ఉన్నందుకు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నందుకు ఇదిగో ఇది చేయగలిగాడురా అన్నది నాకేం కనిపించలేదు. అయితే టైం రావాలిగా దేనికైనా. ఇంకా ఆరు నెలలు ఏడు నెలలు అయిందంతే. మాకు ఇక్కడ కందుల దుర్గేష్కి మంత్రి ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారు చేసిన మంచి పని అదొకటి అనుకుంటాను. ఎందుకంటే దుర్గేష్ నాకు క్లోజ్ కాబట్టి, అంత అంతకుమించి అంతకుమించి పెద్ద ఏం లేదు. నాకు నా క్లోజ్ వాడికి ఇచ్చారు, నాకు బాగా సన్నిహితుడు ఆయన. అలాగే బాగానే ఉంది. వీడు ఇప్పుడు ప్రస్తుతం యాజ్ it ఈజ్గా గవర్నమెంట్కు సంబంధించినంత వరకు నా దృష్టిలో ఇంకా కామెంట్ చేయవలసినంత సబ్జెక్ట్ నా దగ్గర లేదు.
సార్ ఇప్పుడు ఏంటి సార్, విజయమ్మ గారు షర్మిల గారు ఎంత కలిసిపోతున్నారు సార్ ఇప్పుడు జగన్ గారు అంతా ఇప్పుడు వాళ్ళ
ఏమో రోజు దెబ్బలాడేసుకుంటున్నారని వస్తుంది పేపర్లో. ఆర్థికపరమైన గొడవలు రాకూడదు అలాంటి ఫ్యామిలీస్లో. భగవత్ శక్తి, భగవత్ సంకల్పం వల్ల ఎవరికీ రాని అవకాశం వచ్చింది. రాజశేఖర రెడ్డి దేవుడు అయిపోయాడు, వీళ్ళేమో దేవుడి కుటుంబం అయిపోయింది. ఎందుకో మరి ఎందుకు అలా డబ్బులు ఆర్థికపరమైనటువంటి విషయాలు ఏవైనా సరే చాలా సున్నితమైనవి, వాటిని పరిష్కరించుకోలేకపోతున్నారంటే చాలా పెద్ద డ్రాబ్యాక్ అది.
సార్ షర్మిల గారు కూడా కాంగ్రెస్ పార్టీని పెద్దగా ముందుకు తీసుకుని పోయిన దాఖలాలు కనిపించట్లేదే.
కాంగ్రెస్ నేషనల్ లెవెల్లోనే డౌన్లో ఉంది. షర్మిల గారు ఏమీ చేయలేదు. జనరల్గా కొంచెం లిఫ్ట్ ఉంటే షర్మిల గారిని వేసుకున్నందుకు ఉపయోగం జరుగును, ఎందుకంటే కొంత గ్లామరు, రాజశేఖర రెడ్డి కూతురు కాబట్టి. బట్ నేను అనుకోవడం రాజశేఖర రెడ్డి వారసత్వం అంతా జగన్ తీసేసుకున్నాడు,
అవునా సార్?
అందుకే కదా నోట్లు వస్తున్నాయి.
సార్ చివరిగా ప్రశ్న కొంచెం క్లోజ్ చేసేస్తాను సార్ అని చెప్పి, ఈ వైఎస్ వివేకానంద రెడ్డి కేసులో యాజ్ లాయర్గా చెప్పండి సార్, మళ్ళీ ఏ ఏం జరగబోతుంది సార్ భవిష్యత్తులో?
ఏమో నాకు ఆ కేసు ముందు నుంచి కూడా ఎందుకు అంత కాంప్లికేట్ అయిందో నాకు అర్థం అవ్వలే.
నిన్న క్యాబినెట్లో కూడా డిస్కషన్ వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, పరిటాల రవి మర్డర్ తర్వాత జరిగిన పరిణామాలు ఈ పరిణామాలు పోలిస్తే ఒకటేలాగా ఉన్నాయి అన్నారు. దానికి ఎలా అర్థం చేసుకోవాలో?
ఏమో పరిటాల రవి గారి మర్డర్ గురించి నాకు అంత తెలీదు. ఇది మాత్రం డెఫినెట్గా అంతఃపురంలో జరిగిందే, అందులో నేను అనుకోవటం అంతఃపురంలో కుట్రే తప్ప బయట నుంచి ఎవరో వచ్చి చేసినది ఉండదు. ఇలాంటి అంతఃపుర కుట్రలను ఛేదించడం చాలా కష్టం, ఛేదించాలి. దీంట్లో ఈ విషయంలో మాత్రం Jagan MohanReddy అవసరం లేకుండా తన మీద చాలా పెద్ద మచ్చ చేసుకున్నాడు. నేను జగన్మోహన్ రెడ్డికి తెలిసి జరిగిందని నమ్మను. తన ముఖ కవళికలను బట్టి అతను నిజంగా తెలియదని నమ్మారు, నమ్మిన వాళ్ళు నాకు చెప్పారు, నేను వాళ్ళని నమ్ముతున్నాను. ఎవరు ఏంటి కుట్ర ఏంటి ఇది ఎప్పుడు బయటకు వస్తుందో చూద్దాం. దాన్ని అనవసరంగా ఇంత ప్రొలాంగ్ చేశారు.
అది లాయర్గా చెప్పండి సార్, మన జగన్ గారికి కనెక్ట్ చేసి జగన్ గారిని కూడా లాగే ప్రయత్నం జరిగే అవకాశం ఉందా లీగల్గా కూడా?
ఇప్పుడు గవర్నమెంట్ తలుచుకుంటే అవన్నీ లాగచ్చు, కానీ కోర్టులో నిలబడదు.
అంటే ఎటువంటి కేసులు పడే అవకాశం ఉందా సార్ జగన్ గారి మీద ఊహగా?
ఆయన ఉన్న కేసులు చాలు.
పాత క్విడ్ ప్రోకో కేసులు ఉన్నాయి కదా, అవి చాలు.
ఆయనకా
అవి తొందరగా చేసి డిస్క్వాలిఫై చేయించేస్తే అయిపోతాడు. అది నేను అనుకోవడం chandrababuNaidu గారు టర్మ్ పూర్తయ్యేలాగా చేయిస్తాడు. అది అరెస్ట్ ఉండదు, కోర్టులో శిక్ష వేస్తారు.
అరెస్టా?
రెండు మూడేళ్ళు శిక్ష వేశారనుకోండి, వెంటనే కోర్టు బెయిల్ ఇస్తుంది, హైకోర్టుకు అప్పీల్ చేసుకుంటాడు. కానీ ఈ శిక్ష మాత్రం అతను డిస్క్వాలిఫై చేస్తుంది, కంటెస్ట్ చేయడానికి ఉండదు, మళ్ళీ ముఖ్యమంత్రి అవడానికి ఉండదు.
అలా ఉంటుంది సార్. ఓకే
అయినా పార్టీ నడపగలడా నడపలేడా అన్నది వాళ్ళ దగ్గర వాళ్ళకి తెలియాలి. అయినా నడిపితే మాత్రం పార్టీ ఇంకా బలపడుతుంది.
సార్, ధన్యవాదాలు సార్. నమస్కారం సార్.
నమస్కారం నమస్కారం.
బాబు, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఇప్పుడే.